సార్వత్రిక ఎన్నికల తొలి విడత పోలింగ్ ప్రారంభం. పదిహేడు రాష్ట్రాలు, నాలుగు కేంద్రపాలిత ప్రాంతాల్లోని నూట రెండు నియోజకవర్గాల్లో కొనసాగుతున్న పోలింగ్. తెలుగు రాష్ట్రాల్లో జోరుగా నామినేషన్ల పర్వం. తొలి రోజు నలభై రెండు మంది అభ్యర్థుల నుంచి నలభై ఎనిమిది నామినేషన్లు దాఖలైనట్లు సీఈవో వికాస్ రాజ్ వెల్లడి. లోక్సభ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో రాజకీయ గందరగోళం ఏర్పడే అవకాశం ఉందన్న కేసీఆర్. పదిహేడు మంది ఎంపీ అభ్యర్థులకు బీ ఫారాలు అందజేసిన బీఆర్ఎస్. ఎన్నికల ప్రక్రియ పవిత్రంగా ఉండాలన్న సుప్రీంకోర్టు, స్వేచ్ఛ నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగాలన్న సర్వోన్నత న్యాయస్థానం. నేటి నుంచి సీఎం రేవంత్ రెడ్డి ప్రచార భేరీ. వరుసగా నామినేషన్లు, ప్రచార సభలకు హాజరు కానున్న పీసీసీ అధ్యక్షుడు. మల్కాజ్గిరి స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన ఈటెల తన గెలుపును ఎవరూ ఆపలేరని వెల్లడి. ప్రతి ఓటు ముఖ్యమైనదే అన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లోక్సభ ఎన్నికల్లో పెద్ద సంఖ్యలో ఓటు హక్కు వినియోగించుకోవాలని యువతకు పిలుపు. లోక్సభ ఎన్నికల నిర్వహణకు పకడ్బందీ ఏర్పాట్లు చేశామన్న రాష్ట్ర ఎన్నికల అధికారి వికాస్ రాజ్ డెబ్బై వేల మందితో భారీ బందోబస్తు నిర్వహిస్తున్నట్లు వెల్లడి. కేసీఆర్ను బద్నాం చేయడం కోసమే మేడిగడ్డ వద్ద కాపర్ డ్యాం కట్టడం లేదన్న కేటీఆర్ ప్రభుత్వానికి రైతు కంటే రాజకీయమే ముఖ్యమైందని వెల్లడి. దేఖో అప్నా దేశ్ పీపుల్ చాయిస్ కార్యక్రమానికి కేంద్ర ప్రభుత్వం శ్రీకారం. హైదరాబాద్లోని పదిహేను పర్యాటక ప్రాంతాలకు ఇందులో అవకాశం. తెలంగాణలోని అత్యధిక స్థానాల్లో బీజేపీ గెలవబోతోందన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తాము ఎవరికీ బీ టీం కాదని మరోసారి స్పష్టీకరణ. గత తొమ్మిదేళ్లలో దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రం కోసం ఖర్చు చేశామన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలతో రీజనల్ రింగ్ రోడ్ చేపట్టామని వెల్లడి. ఈ నెల ఇరవై రెండున ఇంటర్ ఫలితాలు విడుదల. ఒకేసారి ప్రథమ, ద్వితీయ సంవత్సరం రిజల్ట్ ఇచ్చేందుకు ఇంటర్మీడియట్ బోర్డు ఏర్పాట్లు. రాబోయే మూడు రోజుల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం. గరిష్ట ఉష్ణోగ్రతలు రెండు నుంచి మూడు డిగ్రీల వరకు పెరుగుతాయన్న వాతావరణ కేంద్రం. ఐపీఎల్లో మూడో విజయం సాధించిన ముంబై ఉత్కంఠ పోరులో పంజాబ్పై తొమ్మిది పరుగుల తేడాతో గెలుపు.